యుద్ధం ఆలోచిస్తూ పరధ్యానంగా కూర్చున్న నాకు యుద్ధం చేద్దాం వస్తావా అని వినపడింది. ఉలిక్కిపడి వాస్తవాల్లోకి వచ్చిన నాకు అంతా అయోమయంగా ఉంది. యుద్ధానికా? నేనా? ఎవరితో యుద్ధం చేయాలి? ఎందుకు? ఎలా? ఎప్పుడు? ఇలా వంద ప్రశ్నలు నాలో. మరి ఇప్పుడు ఎలా? ఎలా అంటే గుర్తుకొచ్చింది. ఆలోచిస్తూ అసలు విషయం మర్చిపోయాను. చంటితనకి స్కూల్ ఫీజు కట్టడానికి రేపే ఆఖరి రోజు. ఫీజు కట్టకపోతే పరీక్ష రాయనివ్వరు అని చెప్పింది. చంటివాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఆఫీస్లో చాలా అర్జెంట్ పనులున్నాయి, తొందరగా రమ్మని బాస్ చెప్పారు. ఇన్ని పనులు ఒకేసారి ఎలా చేయాలి, అందులోనూ నెలాఖరు రోజులు అనుకుంటూ త్వరగా లేచి తయారై బయటికి వెళ్తుండగా నా భార్య పిలుపు విని మందులేగా తీసుకువస్తా గుర్తుంది అన్నాను. ఆఫీస్కి వెళ్తున్నారా? టిఫిన్ కూడా చేయలేదు అంది. అవును, అర్జెంటు పని ఉంది, చూసుకొని త్వరగా వస్తాను అని బయటకు వచ్చి మా తాతగారు స్కూల్కి వెళ్ళటానికి కొనిచ్చిన సైకిల్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరాను. హడావిడిగా ఆఫీస్లో అడుగుపెట్టాను. అప్పటికే బాస్ టెన్షన్తో నా కోసం ఎదురు చూస్తున్నారు. నన్ను చూడగానే, రావోయి, నీకోసమే ఎదురు చూస్తున్నా, అర్జెంటుగా ఈ ఫైల్ గంటలో రెడీ చేసి నాకు పంపించు, ఇవాళ ఎలాగైనా వర్క్ ఫినిష్ చేయాలి, అంతేకాదు రేపు ఆడిట్ కూడా ఉంది, రికార్డులన్నీ రెడీ చేయాలి అంటూ చావు కబురు చల్లగా చెప్పారు. ఏ చేసేదేమీ లేక నా కుర్చీ దగ్గరికి వచ్చి కూర్చున్నా. కానీ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఫైల్ చూస్తున్నా. ఇంతలో సార్ టీ అంటూ ఏదో కొంపలు మునిగిపోయినట్లు అరుస్తూ వచ్చాడు అటెండర్. టిఫిన్ కూడా చేయని నాకు అమృతం దొరికినట్లుగా ఉంది. టీ తాగి గబగబా ఫైల్ కంప్లీట్ చేసి టైం చూస్తే ఒంటి గంట అయింది. సార్ వర్క్ అంతా పూర్తయింది అని బాస్కి చెప్పి, సార్ నాకు ఈరోజు సెలవు కావాలి, ఇంట్లో అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పాను. లీవ్ ఎందుకులే కానీ నీ పని పూర్తయ్యాక సాయంత్రం ఒకసారి ఆఫీస్కి రా అని చెప్పాడు. సరే సార్ అని చెప్పి బయటపడ్డాను. అప్పటికే అందరూ లంచ్కి వెళ్ళినట్లు ఉన్నారు. ఇప్పుడు ఎలా నా సహచర ఉద్యోగిని కలవాలి అనుకొని బయటకు వచ్చి చూశాను. కానీ అతను ఎక్కడా కనపడలేదు. అప్పుడే నాకు అతను ఎక్కడ ఉంటాడో గుర్తుకొచ్చింది. వెంటనే పక్కనే ఉన్న బారుకు వెళ్ళి వెతుకుతూ ఉంటే అతనే నన్ను చూసి పిలిచాడు. రామ్, ఎవరి కోసం వెతుకుతున్నావు అన్నాడు. నీకోసమే అన్నాను. రా కూర్చో, లంచ్ అయిందా అన్నాడు. తనే ముందు స్నాక్స్ అవి ఆర్డర్ చేసి చెప్పాడు. సరే చెప్పు, ఏంటి సంగతి అన్నాడు. ఏం లేదు, నీకు తెలుసు కదా నెలాఖరు కదా, ఇప్పుడు నాకు కొద్దిగా అమౌంట్ అవసరం ఉంది, సర్దుబాటు చేస్తానని చేస్తావని అడుగుతున్నా, జీతం రాగానే తిరిగి ఇస్తాను అంటూ చెప్పాను. సరే ఎంత అవసరం అన్నాడు. రెండు వేలు కావాలి అన్నాను. సరే ఇస్తాను, కానీ నాదో షరతు తెలుసుగా, ఈ బిల్లుతో పాటు వడ్డీ కూడా కలిపి ఇవ్వాలి అన్నాడు. నేను చేసేదేమీ లేక సరే అన్నాను. అతని గురి అతని గురించి తెలిసినా ఇలా కూడా డబ్బులు సంపాదించవచ్చా అనుకున్నాను. అవసరం నాది, అవకాశం వాడిది. లంచ్ అయ్యాక డబ్బులు తీసుకుని నా పాత సైకిల్పై వెళ్ళి అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళి ఊపిరి పీల్చుకున్నాను. మనసులో అలజడి తగ్గి కాస్త బడలికరగా అనిపించింది. ఆఫీసుకు వెళ్ళాలి అన్న సంగతి మర్చిపోయి నిద్రలోకి జారుకున్నా. మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళ్ళగానే బాస్ పిలిచారు సార్ అంటూ వార్నింగ్లా చెప్పి వెళ్ళిపోయాడు అటెండర్. వెంటనే లేచి బాస్ ఛాంబర్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అన్నాను. రావోయ్ రామ్, నిన్న సాయంత్రం రమ్మని చెప్పా రాలేదే అన్నాడు.
రాలేదే, కొద్దిగా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయా, సారీ సార్ అని బదిలిచ్చాను. ఏం లేదు, ఈరోజు జరగవలసిన ఆడిట్ వాయిదా పడింది. అంతేకాదు హెడ్ ఆఫీస్ వాళ్ళు మన బ్రాంచ్ పర్ఫార్మెన్స్ మెచ్చుకొని కాష్ అవార్డు ఇచ్చారు. అది ఇది నీకు ఇస్తే హెల్ప్ అవుతుందని నిన్న సాయంత్రం రమ్మన్నా అంటూ ఒక కవర్ నా చేతికి అందిస్తూ నవ్వుతూ చెప్పాడు. అక్కరకు రాని చుట్టల్లా ఈ ఆఫీసర్లు అందరూ ఇంతే అనుకుంటా, అవసరం తీరాక అందిన సాయం అని నవ్వుకున్నా కొంచెం గర్వంగా. ఇదేదో నిన్నే వస్తే ఇన్ని కష్టాలు పడేవాడిని కాదుగా. కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఐదు వేలు ఉన్నాయి. అది చూసి ఒకసారి షాక్ అయ్యా. ఇంతలో మా ఆవిడ, ఏ నిద్ర లేవరా, ఆఫీస్కి టైం అవుతుంది, పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు, మీకోసం టిఫిన్ రెడీ చేస్తున్నా, త్వరగా రెడీ అయ్యి రండి అంటూ అరుస్తుంది. ఆ అరుపుకు సారీ పిలుపుకు సడన్గా మెలకువ వచ్చి లేచి టైం చూసుకున్నా. ఏంటి ఇదంతా కళ అనుకుని ఆశ్చర్యం వేసింది. లేచి తొందరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళటానికి కార్ అయితే ట్రాఫిక్ జామ్ అయ్యి లేట్ అవుతుందేమో, బైక్ మీదే ఆఫీస్కి వెళ్తా. ఇదండి రోజు జరిగే యుద్ధం.